రొట్టె ద్రాక్షరసం అనగానే సాధారణంగా మీరు తీసేసుకుంటున్నారు అంతే. సంఘములోపు సహజంగా తీసేసుకుంటున్నారు. ఆదివారం అనగానే సింపుల్గా తీసుకుంటున్నాం. ఎందుకంటే ఏమండి, సహజంగా తీసేసుకుంటున్నారు, సాధారణంగా తీసుకుంటున్నారు. అంటే దానికి ఉన్నటువంటి విలువ, దానికి ఉన్నటువంటి గొప్పతనం, దాంతో దాగి ఉన్నటువంటి త్యాగం, దాంతో ఉన్నటువంటి అనాది సంకల్పం అనేది మనసులోనికి రానివ్వకుండా ఏదో రొట్టె ద్రాక్షరసంలాగా తీసేసుకుంటున్నారు తప్ప, ఏమండి, దీనిలో ఉన్నటువంటి పరమార్థం, ఇదొక దేవుడు ప్రతి క్రైస్తవుడికి ఆజ్ఞగా ఇచ్చాడన్న మనస్సుతో ఎవరు తీసుకోవట్లేదు. అలా తీసుకోకపోవడం బట్టి అండి మనం ఏంటంటే వెంటనే ఆదివారం అనగానే ఏంటన్నప్పుడు మరి సింపుల్గా తీసుకుంటున్నాం, సాధారణంగా తీసుకుంటున్నాం, ఆలోచన చేయకుండా తీసుకుంటున్నాం. కాబట్టి వెంటనే చిన్న అవసరాలు వచ్చినా కూడా, చిన్న రోగాలు వచ్చినా కూడా, లేకుంటే చిన్న సమస్యలు వచ్చినా కూడా ఆదివారము ఏమంటారు, డుమ్మ కొట్టేస్తాం, ఎగ్గొట్టేస్తాం. చూశారా? అంటే దానిలో ఉన్నటువంటి ఏమంటే పరమార్థం తెలియక, దానిలో ఉన్న త్యాగం తెలియక, దానికి ఉన్నటువంటి విలువ తెలియక, అవునా కదా? ఏంటంటే రొట్టె ద్రాక్షరసం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అది యేసుక్రీస్తు శరీరం అని కదా, యేసుక్రీస్తు రక్తం అని సాదృశ్యంగా మన ముందు ఉంచాడని, దాంతో ఎంతో లోతైన పరమార్థం ఉందని, దాంతో తీసుకున్నప్పుడల్లా మన క్షమాపణ దొరుకుతుందని, అవునా కదండి? ఏమండి, జాన్సన్ గారు ఒక అద్భుతమైన పాట రాశాడు. ఏంటి ఆ పాట? యేసు రక్తము క్షమించమని మొరపెడుతుంది, అవునా? మనం తాగుతూ తింటున్నప్పుడల్లా అదేమవుతుందంట, క్షమించమని అడుగుతుంది అని పాట పాడుతాం. చాలామంది స్త్రీలు కూడా అండి, స్త్రీ ముసుగు వేసుకొని పాట పాడడానికి సిద్ధపడతారు, కానీ ముసుగే ఉండదు కదా. చాలామంది సింగర్స్ని గమనిస్తుంటానండి, పాట చాలా వాయిస్తో మంచిగా పాడతారండి, వాళ్ళ వాయిస్ చాలా బాగుంటుంది. కానీ పాడడానికి నేర్చుకున్నారు, దాంతో ఉన్న పరమార్థం, దాంతో ఉన్న సారం, అది నా జీవితంలో నేను అమర్చుకోవాలి, నా జీవితంలో నేను పాటించాలన్న ఉద్దేశంతో నేర్చుకోరు. అవునంటారా కాదంటారా? ఆలోచన చేయండి. 10 మందిలో పాడాలని ఏంటంటే ఆతృత మంచిదే, మంచి ఆలోచన. 10 మందిలో పాడి దేవుని మహిమపరచడం అనేది చాలా అది. కానీ ఆ పాటలోని పరమార్థం ఏంటి, దాన్ని ఏం అర్థం చేసుకున్నావు, అది ఎంతవరకు పాటిద్దామని ఆలోచనకు వచ్చింది? అవునా కదండి? యేసు రక్తము క్షమించమని, యేసు రక్తము క్షమించమని మొరపెడుతుంది. కానీ మన రక్తం ఎలా అంటే ఏమండి, యవనస్తుల రక్తం కదా, మన రక్తం అంటే ఉడుకు రక్తం కదా. క్షమించడం కాదు, తెలుగు భాషలో నచ్చని పదమే క్షమించడము. అది చిరంజీవి గారు చెప్పింది అయినా మన జీవితంలో అది పాటించేది, అవునా కదా? చిరంజీవి గారు తెలియక చెప్పారు, లేకుంటే డైరెక్టర్ చెప్తే రాశారు అంతే, అవునే కదా? అవునా? మనకు తెలిసి ఏమండి, మనం ఎవరిని క్షమిస్తున్నాం?
మనం క్షమిస్తున్నామా? భార్య ఒక మాట అన్నదనుకో భర్త ఒప్పుకోడు, భర్త ఒక మాట అనుకో భార్య ఒప్పుకోదు, అవునా కదా? లేకుంటే తల్లిదండ్రులు పిల్లలంటే పిల్లలు ఒక మాట ఒప్పుకోరు, నేను క్షమించను, అవునా కదా? ఏమండి, నోటితో చెప్పం, కానీ మన ప్రవర్తన చూయిస్తాం, అవునా? మరి యేసు రక్తమే ప్రతి పాపిని క్షమించమని మొరపెడుతుందని పాట పాడేది మనమే కదా. లాస్ట్కి ఏమండి, ఇప్పుడు మనం రొట్టె ద్రాక్షరసం తీసుకుంటున్నాం, అవునా కదా? అది క్షమిస్తుంది అనే ఉద్దేశంతోనే నిజంగా తీసుకుంటున్నామా? లేదు. దేనికోసం తీసుకుంటున్నామంటే ఆదివారం బల్ల ఇస్తారు, అది పోయి మనం తీసుకోవాలి అనే ఉద్దేశంతోనే, అవునా కదా? అరే ఈరోజు నిజంగా దేవుని సన్నిధికి వెళ్తున్నాం, ఈరోజు మహావిందు, అది గొర్రెపిల్ల విందు, అవునా కదా? గొర్రెపిల్ల విందేది యేసుక్రీస్తు శరీరానికి సాదృశ్యమైనటువంటి రొట్టె ద్రాక్షరసం ఉండదు. అంటే కొందరు వస్తారు, కొందరు రారు. కానీ ఆదివారం పూట సంఘ సహవాసము, రొట్టె సంఘంలో విరుస్తారు కాబట్టి ఖచ్చితంగా కూడుకోండి. మనం చేసిన అతిక్రమాలకు క్షమాపణ అది జ్ఞాపకం చేసుకొని తీసుకున్నప్పుడు మనకు దొరుకుతుంది.